1/3/2024 నుండి 15/3/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. ధనుసు రాశి వారు మహాశివరాత్రి సందర్భంగా, ఆదివారం అమావాస్య శుభముహూర్త సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఏ అక్షరానగా ఏ, యో, బా, బి, బు, ధ, బా, డా, బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే. ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి మకర రాశిలో ధనవాకు కుటుంబ స్థానంలో బుధుడు మరియు శుక్ర సంచార స్థితి, ఒకవైపు కుజదోషము, తృతీయంలో రవి బుధ శని సంచార స్థితి, 18 సంవత్సరాల తర్వాత కలయిక, అలాగనే అర్ధాష్టమ రాహు, పంచమ స్థానంలో గురువు, రాజ్యస్థానంలో కేతు సంచారం చేయనప్పుడు మానసికమైన వేదన, ఆందోళన, ఆరోగ్య పరిస్థితి, నరాల బలహీనత, ఎముకలు, మోకాళ్ళు, మోచేతుల్లో నరాల బలహీనత, తిండిపైన శ్రద్ధ లేకపోవడం, ఆరోగ్యాన్ని ఎక్కువగా కేర్గా తీసుకోవాలని ఎంత ఉండినను వాతావరణం అనుకూలించకపోవడం, సమయానికి ఆఫీస్ వర్క్ అనే ఒత్తిడి కారణం వలన మానసికమైన వ్యధకు గురి అవ్వడం వలన దీర్ఘకాలికమైన వ్యాధులైనటువంటి పెరాలసిస్ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, అంతర్గతమైన రక్తహీనతతో కూడుకున్నటువంటి అంటే కాల్షియం డెఫిషియన్సీ వచ్చేటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. ఇలాంటి కాల సందర్భంలో మహాదేవుడికి శనగపప్పుతో కూడుకున్నటువంటి పసుపు రంగుతో కూడుకున్నటువంటి పసుపుతో మహాదేవుడికి అభిషేకం చేయడం వలన శత్రుదోష నివారణ, కులదేవతల యొక్క ఆశీస్సులు, ఇంటి దేవతల ఆశీస్సులు కలుగుతాయి. అలాగనే ఆదివారం అమావాస్య సందర్భంగా గృహంలో కానీ, అలాగనే తెల్లజిల్లెడు వృక్షం దగ్గర కానీ, కాలభైరవుడు దగ్గర కూష్మాండ దీపాన్ని వెలిగింపచేయడం, మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి, అమావాస్య సందర్భంగా దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తమంగా భావించగలగాలి. స్వయం వృత్తులు, సేవారంగాలు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఉద్యోగస్తులకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.